దేహములో గాలి ఆవ మన మధ్య తేడాలు కనిపిస్తాయి. దేహంలో గాలి తప్పుకుంటే ఏ దేహమైనా చేరవలసింది శ్మశానానికే. ఒక తల్లి గర్భం నుండి వచ్చిన మన దేహాన్ని శవం అయిన తర్వాత శ్మశానము తన గర్భంలో దాచుకుంటుంది. అందువలన శ్మశానం కూడా మనకు తల్లితో సమానమే. వేయించిన వరిగింజలు నేలపై చల్లినచో అవి మొలకెత్తవు. వేయించని పచ్చి వడ్లు మాత్రమే మొలకెత్తుతాయి. అదే రీతిగా సిద్ధదశను పొంది మరణించిన ఒక వ్యక్తి మరలా జన్మించవలసిన అవసరం లేదు. ఆ సిద్ధదశలోనే మరణించిన వాడు సిద్ధత్వాన్ని పొందే వరకు మరల మరల జన్మిస్తూనే ఉండవలసి ఉన్నది. ముందు నిన్ను నువ్వు తెలుసుకో. తర్వాత ప్రపంచంలో ఉన్న వ్యక్తులు మిగిలి ఉంటే అప్పుడు వారికి బోధించవచ్చు. తనను తాను తెలుసుకోకుండా ప్రపంచానికి సహాయం చేయడమంటే అంధుడు ఇతరుల కంటి జబ్బులను బాగు చేసినట్లుగా ఉంటుంది.